బాబు ఇట్రా నాయనా, నువ్వు ఒకడు నాకు.
ఈరోజు మున్సిపల్ కార్మికులందరూ కూడా ఈరోజు ఘనంగా పండుగ చేసుకున్నారు. దేని మీద ఈరోజు మేడే సందర్భంగా ఈరోజు ఘనంగా చేసుకోవడం జరిగింది, పండుగ చేసుకోవడం జరిగింది. ఇది ఇది మాకు మాకు మా కార్మికులు సాధించి పెట్టిన ఒక సంతోషకరమైన పండుగ. ఈరోజు చాలా ఏళ్ళుగా పోరాడి కార్మికులు మాకు ఈరోజు 18 గంటల పనిదినాన్ని 8 గంటలు చేశారు. వాళ్ళ యొక్క పోరాటంలో పాల్గొని వాళ్ళ పోరాటంలోనే సాధించుకున్న ఒక హక్కునే ఈరోజు మేము అందరూ దేశవ్యాప్తంగా కూడా పండుగ చేసుకుంటున్నాం. మేము దీని డ్రైవర్లు కానీ మున్సిపల్ కార్మికులు కానీ ఎంతో సంతోషం చేసుకుంటారు. కానీ వాళ్ళకి ఈరోజు ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళ ఉద్యోగం వాళ్ళ పిల్లలకే ఇవ్వాలి, అప్పాసను కొనసాగించాలి, పనిదినము 8 గంటల నుంచి 6 గంటలు చేయాలని మా యొక్క అందరి కోరిక. దీని మీద పోరాటం కూడా చేయాలనుకుంటున్నాము. రాబోయే రోజుల్లో భారీ ఎత్తున పోరాటం చేయాలని కూడా అనుకుంటున్నాము. కాకపోతే పనిదినం కొద్దిగా పని భారం ఎక్కువైపోయింది, పని భారం తగ్గించాలి,
ఇదే ప్రకారం గత ప్రభుత్వంలో మ్యాన్ పవర్ తక్కువ ఉందని చెప్పారు. ఈ ప్రభుత్వంలో ఏమైనా రిక్రూట్మెంట్ చేసుకున్నారా?
చేయాలి. గత ప్రభుత్వంలో మ్యాన్ పవర్ ఎక్కువ ఉందన్నారు, తక్కువ ఉందన్నారు. ఇప్పుడు ఏమన్నా దాన్ని ఏమైనా మెరుగుపరిచి మ్యాన్ పవర్ ఏమైనా పెంచుతారా పెంచరా?
అంటే మీకు జీతాలు కానీ వేతనాలు కానీ ఏమైనా పెంచారా?
జన ఊరు పెరిగింది, కానీ మనుషులు మాత్రం పెంచలేదు. ఇదే కార్మికులు ఎంతో కాలంగా చాలా పని భారంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ పని భారాన్ని కూడా తగ్గించాలని మేము చాలా వరకు ఏఐటి నాయకులందరూ కూడా కోరుకుంటున్నాము. అదేలాగా కార్మికులు కూడా చాలా బాధపడుతున్నారు. ప్రతిరోజు కూడా పని భారం మాకు ఎక్కువైపోతుంది, జనాభా తక్కువ ఉన్నారు, జనాభా పెంచండి అని అందరూ అడగడం జరుగుతుంది. దాంతో ఇప్పుడు కార్మికులు 42 మంది మున్సిపల్ దీనిలో రిటైర్డ్ అయినారు. వాళ్ళ స్థానంలో వాళ్ళ పిల్లలకు ఉద్యోగం ఇవ్వాలని మా యొక్క డిమాండ్ కూడా.
అదే ప్రకారం ఇప్పుడు జీతాలు ఎంతంత మాత్రం వస్తున్నాయి? ప్రతి నెల కరెక్ట్గా వస్తున్నాయా?
జీతాలు కరెక్ట్, జీతాలు కరెక్ట్గా వస్తున్నాయి. జీతాలు ఏమి ఇబ్బంది లేదు. జీతాలు అయితే కరెక్ట్గానే వస్తున్నాయి. జీతాలు ఏమి ఇబ్బంది లేదు.
అదే ప్రకారం ఇక్కడ జీతాలు ఏమన్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచారా లేదా గత ప్రభుత్వంలో తక్కువ ఉందన్నారు.
ఈ ప్రభుత్వం ఏం పెద్ద జీతాలు ఏం పెంచలేదు. దీనికి డిమాండ్ పెట్టిన జీతాలు పెంచాలని కూడా మా యొక్క కోరిక. 35,000 రూపాయలు కూడా ఇవ్వాలని మేము ఒక డిమాండ్లో తెలియజేస్తున్నాము. ఏఐటీసీలో నిర్ణయం తీసుకున్నారు. దాని మీద కూడా చర్చించడం జరుగుతుంది. రాబోయే ఈ జీతానికి ఇప్పుడు ఇచ్చే సరుకులు కానీ అన్ని గణనీయంగా రేట్లు పెరిగిపోయినాయి. మాకేమి ఈ జీతానికి సరిపోవట్లేదు. జీతం పెంచాలని కూడా మేము ఏఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
A2C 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 A2C.